ప్రీమియం లగ్జరీ నక్షి ఫినిష్ అండి, with complete detailing and intricate work ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే మనకి కుందన్స్ వచ్చినాయి, ఇక్కడ రూబీస్ వచ్చినాయి, ఇక్కడ పర్ల్స్ వచ్చినాయి. Three lines of moissanite polki diamonds వచ్చింది with partition of Swarovski pearls కంప్లీట్గా. These are all Swarovski pearls pure, and these are all semi precious emeralds అన్నమాట. బాగుంటుంది షేప్ అనేది, కటింగ్ అనేది చాలా బాగుంటుంది.
రియల్లీ షేప్ కూడా బాగా వచ్చింది.
See the finish.
Yeah, cute ఉంది. క్లోజర్గా కూడా పెట్టేసుకోవచ్చు అండి ఇలా.
Yeah, పెట్టుకోవచ్చు.
చాలా cute piece. So pure silver.
Pure silver అంటే డైమండ్ లుక్ వస్తుంది మనకి.
Okay, Navratan style design అండి, విత్ మోజనైట్ అండ్ పర్ల్ గుత్తపూసలు కాంబినేషన్. అసలు ఇంకా రెండు మూడు కాంబినేషన్లు ఉన్నాయి దీంట్లో.
ఎస్ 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 <laughs> పంచలాడ సత్లాడ అంటారు కదా, ఆ కాంబినేషన్.
విక్టోరియన్ మళ్ళీ
ఇది unisex piece, anybody can wear అండి.
అంటే లైక్ షేర్వానీస్ మీదకి లుక్ సో క్యూట్ అండి.
షేర్వానీస్ మీద కూడా వేసుకోవచ్చు ఇది. చాలా బాగుంటుంది. కుందన్ మల్టీ కలర్ వచ్చింది, దానికి వచ్చేసి కోరల్తో వచ్చిందన్నమాట. కోరల్ విత్ పర్ల్స్తో కాంబినేషన్. ఇది కూడా డీప్ నక్షి అండి. సింపుల్గా కావాలంటే చాలా నీట్గా ఉంటుంది ఇది కూడాను.
హాయ్ అండి, సిల్వర్ జ్యువెలరీ ఇప్పుడు చాలా క్రేజ్ ఉంది కదా. సిల్వర్ జ్యువెలరీలో లైట్ వెయిట్ డిజైనర్ స్టైల్లో ఉండే కలెక్షన్స్ని చూపిస్తా. Really awesome collections. At least ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీకు చాలా యూనిక్గా ఉంది. అఫోర్డబుల్ రేట్లు, అంటే ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి. అర్చన గారు లౌక్యాస్ డిజైనర్ స్టూడియో అని ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. తన దగ్గర ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ జ్యువెలరీలో చాలా వెరైటీస్ ప్రీవియస్ వీడియోలో ఇచ్చాను. ఈ వీడియో మొత్తం సిల్వర్ కలెక్షన్స్. ఇవే కాకుండా సిల్వర్తోనే చేసిన lab grown diamond customized designs కూడా తన దగ్గర ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. సో వెరైటీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. ఈ బ్లాక్ బీడ్స్ చాలా వెరైటీస్ చూపించా, two thousand, three thousand, four thousand, five six థౌజండ్లోనే. And దాని తర్వాత వచ్చేసి ఇలాంటి నక్షి నెక్లెసెస్, ఇలాంటి డిజైనర్ జ్యువెలరీస్ కానీ, ఇలాంటి డిజైనర్ కలెక్షన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తా. అసలు వీడియో మిస్ కాకుండా లైక్ చేసి ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. లౌక్యాస్ డిజైనర్ స్టూడియోలో మనకి అర్చన గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ poornima గారు.
ప్రీవియస్ వీడియోలో అన్ని ఫోర్టీన్ క్యారెట్స్ జ్యువెలరీ చూపించాం. సో కస్టమైజ్డ్ సిల్వర్ నగలు, సిల్వర్ జ్యువెలరీ shops హైదరాబాద్లో బోల్డ్ పడ్డాయి, కానీ ఇవి చూడండి మీకు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉన్నాయో అర్థమవుతుంది. సో చెప్పండి, అంతా కస్టమైజేషన్ అయినా మీరు ఓన్గా డిజైన్స్?
మ్యాక్సిమం నేను చాలా వరకు చాలా చాలా డిజైన్స్ చేశానండి. ఆల్మోస్ట్ ఈ టెన్ ప్లస్ ఇయర్స్లో more than thousand plus designs సొంతంగా చేశాను. మిగిలినవన్నీ కాంబినేషనల్గా కస్టమర్ చెప్పిన బట్టి చేస్తాము. ఇప్పుడు బ్లాక్ బీడ్స్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ కాంబినేషన్స్తో చేస్తాము. ఒకసారి తుర్మలిన్స్తో, లేకపోతే నవరతన్స్తో, లేకపోతే గోల్డ్ బాల్స్తో, కోరల్స్తో. సో డిఫరెంట్. నెక్స్ట్ చోకర్స్ వచ్చేసరికి మొజనైట్స్తో మంచి మంచి statement pieces, designer pieces, show stopper pieces. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా షో స్టాపర్ పీస్ లాంటిదేనండి. ఇది కంప్లీట్ మొజనైట్ పోల్కి డైమండ్స్ది.
మోజనైట్ తోటి
ఎక్స్క్లూజివ్గా ఇది ఒక్క పీస్ వేసుకుంటే you will stand out అండి అట్ ఎనీ ప్లేస్. అలా అని ఇది ఓవర్గా కూడా లేదు. It actually adds a lot of elegance. So నాకు అనిపించినంత వరకు.
అండ్ Right కాంబినేషన్లో రైట్ వేలో ప్రజెంట్ చేసుకుంటే డెఫినెట్గా ఎలాంటి జ్యువెలరీ అయినా ఎన్హాన్స్ చేసుకో చేసుకోవచ్చు.
Nice. So what is the price for this ma'am? ఈ నగ కొంచెం డీటెయిలింగ్ చెప్తారా?
ఇది వచ్చేసి మనకు almost three lines of moissanite polki diamonds వచ్చింది with partition of Swarovski pearls కంప్లీట్గా. These are all Swarovski pearls pure and these are all semi precious emeralds అన్నమాట. మొత్తం ఇదంతా దానికి మధ్య మధ్యలో పార్టిషన్ కోసం చిన్న ముత్యంతో మనం మధ్య మధ్యన ఒక లైనింగ్ లాంటిది ఇచ్చాము.
ఓకే.
దానికి కాంబినేషన్గా నేను ఇక్కడ చిన్న స్టడ్స్తోని కంబైన్ చేస్తానండి.
సో మీకు ఇయర్ రింగ్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి.
ఇయర్ రింగ్ ఆప్షన్ దీంతోని మొజనైట్తో కావాలంటే I can make a chandbali kind of a statement piece కూడా. సో నేను దాంట్లో కూడా మీకు కావాలంటే I can share the designs accordingly. So దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. నెక్స్ట్ టూ మంత్స్ మనకి ఫెస్టివల్స్ చాలానే వస్తున్నాయి కదా, దసరా, వినాయక చవితి అవన్నీ కూడా. దాని బేస్ మీద ఇచ్చిన price forty nine thousand five hundred ఇది.
నైస్. సో కస్టమైజ్ చేయిస్తున్నారు.
కస్టమైజ్ కావాలంటే చేసుకోవచ్చు, any kind of customizations.
Nice ma'am, చాలా చాలా బాగుంది. అండ్ ఇలా నేను పెట్టుకున్న నగ కూడా ఒకసారి చెప్పేద్దామా?
ఇది కంప్లీట్ ప్రీమియం లగ్జరీ నక్షి ఫినిష్ అండి. మనకి బంగారంలో నక్షి నకాషి అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్ డిజైన్ అని కూడా అంటారు. సేమ్ ఎగ్జాక్ట్గా మనకి గోల్డ్లో వచ్చే ఫినిషింగ్ మనకి ఇక్కడ వస్తుందండి. With complete detailing and intricate work ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ చూస్తే మనకి కుందన్స్ వచ్చినాయి, ఇక్కడ రూబీస్ వచ్చినాయి, ఇక్కడ పర్ల్స్ వచ్చినాయి. పైన వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్తో వచ్చింది. కిందనేమో complete Swarovski big size pearls, Swarovski pearls వచ్చినాయి. ఇక్కడేమో లక్ష్మీ అమ్మవారి మోటివ్తోని మనకి సెంటర్లో మెయిన్ అట్రాక్షన్ కింద వచ్చింది. దానికి అవుట్లైన్గా ఇలాగా కాంబినేషన్గా ఇచ్చాం. సో ఇది కంప్లీట్గా ఇది కూడా స్టేట్మెంట్ పీస్, చాలా చాలా different with combination of earrings అండి.
ఓకే, కొంచెం లైట్ వెయిట్గానే ఉన్నాయి మరి కమ్మలు కూడా సిల్వర్లో.
యూజువల్లీ సిల్వర్ అంటే హెవీ అని అనుకుంటారు కానీ బట్ మన నేను చూస్ చేసిన ఇక్కడ నేను మామూలుగా పెట్టినవి కూడా అన్నీ కూడా మేము చేసిన కొంచెం లైట్ వెయిట్లోనే బాగా ప్రీమియం ఫినిష్తో వస్తుంది.
Heavy weight. What is the price ma'am?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి <laughs> ఇది మనకి ఫార్టీ థౌజండ్ దాకా పడుతుందండి with Ear rings.
పెళ్లి కూతురు నగ అసలు ఇంకా విత్ ఇయర్ rings. Super ఉందండి, రియల్లీ ఆసమ్ ఉంది. సో ఇంట్లో నుంచే చేస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఓన్లీ ఆన్లైన్ అమ్మా?
ఓన్లీ ఆన్లైనే, బట్ నేను ఈ వీడియో రిలీజ్ అయిన బట్టి సండే దాకా ఉంటే I can do the video call facility.
Okay, చూస్తారు.
In house కూడా కొంచెం చూస్తాను. యా,
ఓకే, నెక్స్ట్ డైమండ్ ఫినిషింగ్తో ఇంకొక నగ.
ఇది కూడానండి. ఇది కూడా మనకి టూ డిఫరెంట్ వేస్లో చేసుకోవచ్చు. హాఫ్ సైజు కావాలంటే మీకు చిన్న సైజులో కావాలంటే చేసుకోవచ్చు. ఇది కూడా పెద్ద స్టేట్మెంట్ పీస్, చాలా పెద్ద పీస్ వస్తుంది మీకు. ఇంత హెవీ లుక్ వస్తుంది, అవుట్ స్టాండింగ్ ఉంటుంది. సేమ్ యా పెట్టుకోవచ్చు.
సో ఇంకొంచెం క్లోజర్గా కూడా పెట్టేసుకోవచ్చు అండి ఇలా. చాలా cute piece. So pure silver.
Pure silver అంటే డైమండ్ లుక్ వస్తుంది మనకి.
ఓకే,
లెహెంగాస్ మీద కానీ any kind of heavy reception look చాలా బాగుంటుంది.
reception. Okay, price range ma'am?
Price వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ థౌజండ్ దాకా పడుతుందండి.
వావ్, చాలా బాగుంది.
Twenty six thousand.
మీకు ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ అది ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఎక్స్క్లూజివ్ పీస్ అండి మ్యామ్, ఎక్స్ట్రాడినరీ ఉంది ఇది డిజైన్.
ఇది కూడా మొజనైట్ పోల్కిలోన స్టేట్మెంట్ పీస్ అండి. ఇవి మేము లాస్ట్ టైం సింగిల్ లైన్ చేసాం, టూ లైన్స్ కూడా చేసాం, త్రీ లైన్స్, ఫైవ్ లైన్స్ కూడా, పంచలాడ సత్లాడ అంటారు కదా, ఆ కాంబినేషన్. ఇది unisex piece, anybody can wear అండి.
అంటే లైక్ షేర్వానీస్ మీదకి లుక్ సో క్యూట్ అండి.
షేర్వానీస్ మీద కూడా వేసుకోవచ్చు ఇది. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దాకా పడుతుంది.
మీరు ఒకసారి పెట్టి చూపిస్తారా మ్యామ్?
యా,
సో కావాలంటే సింగిల్ పీస్ కూడా కస్టమైజేషన్ ఉందా?
చేసుకోవచ్చు. ఎస్,
ఓకే, సో లుక్ పెట్టుకుంటే మీకు ఇలా వస్తుంది. సింగిల్ పీసెస్ కాస్ట్ అది కావాలంటే ఒకసారి అడగండి మేడం, మీకు షేర్ చేస్తాను. ఓకే, సో లుక్ ఇలా ఉంటుందండి పెట్టుకున్నప్పుడు. నైస్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇదేంటి మ్యామ్?
ఇది కూడా మనకి రైస్ పర్ల్స్ అంటామండి, న్యాచురల్ పర్ల్స్ ఇవన్నీ కూడా. దానికి వచ్చేసి మనకి ఇలా లో లోటస్ మోటిఫ్తో ఉంది, మొజనైట్ పోల్కి డైమండ్, మధ్యలో ఏమో గోల్డ్ నక్షి బాల్ లాగా వచ్చింది అనమాట.
ఇదేంటంటే పెద్ద పార్టీలకే కాదు, సింపుల్ వాటికి ఏదైనా చిన్న చిన్న మన అపార్ట్మెంట్స్లో జరిగే చిన్న ఈవెంట్స్కి అట్లా ఏదో ఒకటి పెట్టుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక మంచి ఆప్షన్, క్యూట్గా ఉంటుంది.
ఇది కూడా యూనిసెక్స్ పీస్, చిన్నపిల్లలు షేర్వాణి వేసుకున్నప్పుడు కూడా ఇది చాలా బాగుంటుంది. సింపుల్గా కో బ్రైడ్ అలా అంటే అలా అలా కూడా వేసుకోవచ్చు.
ఫ్యాన్సీ sarees మీద కూడా, అంటే కొన్ని పట్టు అలాంటివి కాకుండా ఫ్యాన్సీ వాటి మీద కూడా, డ్రెస్సుల మీదకైనా మీకు చుడిదార్స్ మీదకైనా దేని మీదకైనా ఎవరైనా వేసుకునేలాగా క్యూట్ ఉంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి almost thirteen thousand six fifty దాకా పడుతుంది.
అంటే ఏంటి మ్యామ్ ఇవన్నీ మనకి పర్ల్స్ అన్నీ కొంచెం మంచిగా ఉంటుందా?
ప్రీమియం పర్ల్స్ అండి. అసలు పర్ల్ గురించి అవసరం లేదు, ఎందుకంటే Hyderabad is meant for pearls. So you will find all the kinds of natural pearls నుంచి షెల్ పర్ల్స్ కానీ, పర్ల్స్లో కూడా ఒక థౌజండ్ వెరైటీస్ ఆఫ్ పర్ల్స్ ఉన్నాయి. So anything you can take it.
Okay okay ma'am.
Yeah, next
Next design వచ్చేసి ఇదేంటి మ్యామ్?
ఇది రూబీస్ అండి.
ఓకే
రూబీస్ వచ్చి మొజనైట్ పోల్కి, దీనికేమో విక్టోరియన్ ఫినిష్ ఇచ్చాము, అందుకే కొంచెం మనకి ఈ బ్లాక్ షేడ్ అనేది వస్తుంది మొజనైట్ పోల్కి. మధ్యలోనేమో కార్వ్డ్ ఎమరాల్డ్ వచ్చింది, దానికి రూబీ హ్యాంగింగ్స్తో ఇచ్చాం. దీని ప్రైస్ వచ్చేసి sixteen thousand three hundred పడుతుంది.
ఓకే, so మొత్తం మనకి ఎమరాల్డ్స్ అయితేనేమి, బీడ్స్ అయితేనేమి, పెండెంట్ మొత్తం కలిపిన ప్రైస్ అండి. చాలా క్యూట్గా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి డిజైనర్ స్టేట్మెంట్ పీస్ అండి. ఇది కూడా మొజనైట్ పోల్కి డైమండ్స్. మీరు ఇక్కడ చూస్తే కనుక ఇందాక ప్రీవియస్ వీడియోలో ఫోర్టీన్ క్యారెట్లో చెప్పినట్టు తను వెస్ట్రన్ ఇండో వెస్ట్రన్ స్టైల్కి కూడా ఇలాంటి కైండ్ ఆఫ్ చోకర్ వేసుకుంటారు. ఒక బ్లేజర్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని దానిపైన ఇది చాలా బాగుంటుంది ఇండో వెస్ట్రన్ స్టైల్కి.
స్టైల్ చేయొచ్చు.
So this is fourteen thousand nine hundred.
okay,
It is a moissanite polki diamond piece అండి ఇది.
నైస్ మ్యామ్, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అష్టలక్ష్మి కాన్సెప్ట్లో చేసిన పీస్ అండి. కాకపోతే ఇక్కడ ఒక్కటే లక్ష్మీదేవి పెట్టి చుట్టూ మొజనైట్ పోల్కి దాంతో చేసాము.
ఫ్లోరల్ డిజైన్తో.
ఇది కూడా అవుట్ స్టాండింగ్ డిజైనర్ పీస్ అండి. ఇవన్నీ కూడాను రియల్ రియల్ రూబీస్ అన్నమాట, ఒరిజినల్ రూబీస్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి thirty four thousand five hundred పడుతుంది.
నైస్. సో నెక్స్ట్ చూసేది ఇంకా కూల్ ఉందండి. అబ్బా, ఇంత మంచి డిజైన్, నవరతన్ స్టైల్ డిజైన్ అండి, విత్ మోజనైట్ అండ్ పర్ల్ గుత్తపూసల కాంబినేషన్. అసలు ఇంకా రెండు మూడు కాంబినేషన్లు ఉన్నాయి దీంట్లో.
Yes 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 <laughs> యాక్చువల్లీ నవరత్న కూడా చాలా
విక్టోరియన్ మళ్ళీ.
బిగ్
అంటే చాలా మందికి అంటే ఒక కాన్సెప్చువల్గా వెళ్ళినప్పుడు నవరత్న బేస్ చేసుకొని చేస్తారు. దానికి ఇక్కడ ఈ ఇందులో ఏంటంటే మొజనైట్ పోల్కిస్ వచ్చి విక్టోరియన్ వచ్చి ఇక్కడ కార్వ్డ్ నవరత్న్స్ పెట్టాము.
అవును.
ఇవన్నీ కూడా సెమీ ప్రెషస్ అండి, పడదు అని అలాంటి ఫీలింగ్ ఏం అవసరం లేదు.
అంటే
ఇవన్నీ కూడా న్యాచురల్ అండ్ స్వరోస్కి పర్ల్స్ అండి. ఇవన్నీ Swarovski and natural pearls.
Price range వచ్చేసరికి
Price వచ్చేసరికి మనకి థర్టీ సెవెన్ థౌసండ్ పడుతుంది.
థర్టీ సెవెన్ థౌసండ్. ఇది కూడా ఇంటర్నేషనల్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందమ్మా?
ఎస్ అండి, international shipping available.
Okay. So నవరత్నలోనే ఇంకొక డిజైన్ ఉంది మీకు ఇలాగా. ఇది ఇంకొంచెం అంత హెవీగా కాకుండా ఇంకొంచెం
కాకుండా కొంచెం మీడియం సైజ్, మీడియం సైజులో సేమ్ అలానే వస్తాయి. కాకపోతే ఇక్కడ కావ్ లేకుండా ప్లెయిన్ వచ్చింది. ఇదంతా కూడా పైన కిందన వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చింది అనమాట.
ఓకే
సో ఇది కూడా మీకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా పడుతుందండి.
పడుతుంది అప్రాక్సిమేట్గా చెప్పారు.
యా,
ఎగ్జాక్ట్ ప్రైస్ వాట్సాప్ చేస్తే చెప్తారండి. అండ్ నెక్స్ట్ ఇది మ్యామ్,
నెక్స్ట్ ఇది వచ్చేసి డీప్ నక్షి డిజైన్ అండి. ఇది కంప్లీట్గా అంటే ఎవరికి కొంతమందికి అది వద్దు, ఐడియల్స్ వద్దు అన్నప్పుడు ఈ కాన్సెప్ట్లో వెళ్ళొచ్చు.
అమ్మవార్లు వద్దు, గాడ్ మోటివ్స్ వద్దు.
ఇది థర్టీన్ థౌసండ్ దాకా పడుతుందండి.
ఓకే
ఇది ఫిష్ డైమండ్ షేప్లో వచ్చింది. మా semi precious pearls and emeralds వచ్చినాయి.
ఓకే మ్యామ్. సో వీటికి కమ్మలు అవన్నీ కూడా ఉంటాయమ్మా?
కొన్నిటికి ఉన్నాయండి. కావాలంటే దీనికి కాంబినేషన్ ఇస్తాం కూడా. ఇదైతే only necklace, you can combine with any of the studs అండి.
కానీ ప్యూర్ గోల్డ్ లాగే ఉంది మ్యామ్, ఎక్కడా గోల్డ్ తీసిపోలేదు ఇంకా అసలు.
చాలా బాగుంటుంది ఫినిష్. యా, ఇది ప్రీమియం నక్షి అండి. నక్షిలో కూడా చాలా రకాలు ఉంటాయి, దయచేసి అది తెలుసుకోండి. షోరూంలో చూపించినవి, మనం చూపించినవి అండ్ అక్కడ కూడా ప్రీమియం ఉంటే నార్మల్ ఉంటాయి. You should always find the D premium so that you will have a look of gold అనమాట.
Yes ma'am.
ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీన్ థౌసండ్ దాకా పడుతుంది అనమాట.
ఓకే అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో ఉంది.
ఇది విత్ ఇయర్ రింగ్స్ కోరల్ కాన్సెప్ట్తో వచ్చింది. ఇక్కడ పైనంతా వచ్చి కుందన్ వచ్చింది అనమాట. కుందన్ మల్టీ కలర్ వచ్చింది. దానికి వచ్చేసి కోరల్తో వచ్చిందన్నమాట. కోరల్ విత్ పర్ల్స్తో కాంబినేషన్. ఇది కూడా డీప్ నక్షి అండి. సింపుల్గా కావాలంటే చాలా నీట్గా ఉంటుంది ఇది కూడాను.
ఓకే, ప్రైస్ range
దీనికి వచ్చి హ్యాంగింగ్స్ వచ్చినాయి. మొత్తం సెట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
నైస్ అండి, చాలా బాగుంది క్యూట్గా. సో ఇలా మీరు యా పెట్టుకుంటే సెట్ అనేది ఇలా ఉంటుంది.
ఇట్లా
వీటి ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా అండి.
Yeah,
so with ear rings ఇలా వచ్చేసింది. Nice one ma'am. So మీకు నచ్చిన అన్నీ ఇంకా క్లియర్ డీటెయిల్స్ కావాలంటే మేడం మీకు షేర్ చేస్తారు.
ఇది కంటే స్టైల్లో హ్యాంగింగ్స్ అండి. కంటేలో కూడా ఇది గోల్డ్లో చాలా చాలా బాగా ట్రెండింగ్లో ఉంది, ఎప్పటి నుంచో ఉంది కానీ but still it is trending with rice pearl combination అండి. చాలామంది రైస్ పర్ల్స్లో రకరకాలు ఉంటాయి. ఇది ఒక స్టైల్ ఆఫ్ రైస్ పర్ల్. ఇది వచ్చేసి మనకి టెన్ థౌసండ్ దాకా పడుతుందండి, nine thousand nine hundred.
So వీటికి ఏదైనా స్టడ్స్ పోవచ్చు అంటే as per the client taste ఇంకా.
ఇంకా స్టడ్స్ అంటే చాలా, ఇదిగోండి ఇది వేసుకోవచ్చు ఇలా.
ఓకే, సో ఇది one of the design.
కరెక్ట్గా ఇదే వచ్చింది.
Nice, బాగుంది. ఓకే, సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నాము. ఇది ఇంకా లెహెంగాస్ గగ్రాస్ మీదకైతే
ఇది యా ఇది చాలా బాగుంటుందండి పీస్. మీరు వేసుకోండి.
యా పట్టుకో.
దీనికి మంచి కాంబినేషనల్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది మల్టీ కలర్ అండి. ఇందాక మీకు టూ స్టైల్స్లో నవరత్న చూపించాను. ఒకటేమో కార్వ్డ్ స్టోన్తో చూపించాము. ఈ కార్వ్డ్లోనే కొంచెం డిజైనర్ స్టైల్లో ఉందండి. కొంచెం ఇండో వెస్ట్రన్కి సూపర్ ఉంటుంది. చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా మంచి పీస్ ఇది. కొంచెం డిఫరెంట్గా నవరత్నంలో కావాలంటే you can try this piece అండి.
సో
మొజనైట్ పోల్కి డైమండ్స్తో చేసింది.
ప్రైస్ రేంజ్ మ్యామ్?
ఇది వచ్చేసి మనకి ఇది లేదా
సో నగ పెట్టుకుంటే మీకు లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఒకవేళ ఏదైనా ప్రైస్ అని చెప్పండి.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా పడుతుందండి. Twenty three to twenty five పడుతుంది.
Okay ma'am.
యా, నాకు వచ్చేసి ఇది ప్రీమియం సీజెడ్ అండి.
Okay, నెక్స్ట్ వన్ అండి.
సీజెడ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇదేమో ప్రీమియం సీజెడ్ విత్ సెల్ఫ్ అండి. ఇప్పుడు గ్రీన్, ఒక్క గ్రీన్లోనే మనకి చాలామంది అడుగుతుంటారు. వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో very budget friendly, twelve thousand nine హండ్రెడ్కే మనకి ఎక్స్క్లూజివ్ ఒక డైమండ్ సెట్టింగ్ పీస్ అనేది వచ్చేస్తుంది.
బా షేప్ కూడా భలే ఉంది మ్యామ్.
యా, చాలా బాగుంటుంది.
రియల్లీ షేప్ కూడా బాగా వచ్చింది.
షేప్ అనేది, కటింగ్ అనేది చాలా బాగుంటుంది. దీనిది see the finish.
Yeah, cute ఉంది. Nice one.
Yeah, nine hundred with కమ్మలు.
Price range twelve thousand nine hundred only with కమ్మలు.
ఎస్.
వావ్. అండ్ ఈ డిజైన్ ఏమంటారండి?
ఇది కూడా మనకి ఏంటి అల్లిక డిజైన్ అది
అల్లికా డిజైనా? కొబ్బరి
కాదు కాదు, కొబ్బరి అల్లికలాగే ఉందిలే.
డిజైనర్ పీసా?
దీని ఇది ఉంటుంది కదా మనకి గోల్డ్లోనా, what you call తాసు ఒకటి ఉంటుంది, జిలేబీ కాదు బట్ ఒకటి ఉంటుంది.
జిలేబీనా? ఓకే, ఒక్క నిమిషం కూల్గా ఆలోచించండి ఏమవుతుంది. ఓకే, సో ఒక మంచి డిజైనర్ పీస్ విత్ మోజనైట్. ఇది డిటాచబుల్ కా డిటాచబులే. వావ్. సో ఈ పీసెస్ని కూడా మనం డిటాచ్ చేసుకునేలాగా మీకు ఇట్లా హుక్స్ ఉన్నాయి ఇక్కడ, స్క్రూస్ ఇచ్చారు.
జస్ట్ స్క్రూస్. ఇది మంచి కాన్సెప్ట్ యాక్చువల్గా,
యా, అంటే ఈ కంటినే వేరేలాగా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
జస్ట్ దీన్నే కూడా వెస్ట్రన్ షర్ట్స్ మీదకి అట్లా స్టైల్ చేయొచ్చు.
బటన్స్లో కూడా పెట్టుకోవచ్చు యాక్చువల్లీ.
నైస్ అండి. కమ్మలు లేవా?
కమ్మలు కావాలంటే మేము సేమ్ ఇచ్చేసిస్తామండి.
ఈ మోజనైట్ ఎంతండి ఇప్పుడు ఈ సెట్?
ఇది ఒక్క నెక్లెస్ వచ్చేసి మనకి ట్వంటీ థౌజండ్ పడుతుంది.
బట్ అలా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది.
ఇది కూడా చాలా స్టేట్మెంట్ పీస్ అండి. మీరు ఒకసారి పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా స్టైలిష్ ఉందండి. నాకైతే పర్సనల్గా కూడా బాగా నచ్చింది. ఓకే,
అవుట్ స్టాండింగ్ ఉంది.
సో ఇలాంటి స్టడ్స్ కానీ మన ఏజ్ గ్రూప్ని బట్టి చిన్న డ్రాప్ అలా సెట్ చేసుకోవచ్చు. Cute one. Okay, so ఇది కంటిలో ఇంకొక ఆప్షన్ మీకు. కంటీస్ చాలా చాలా భలే ఉందండి.
కంటిలో ఇది మల్టీ కలర్, సేమ్ మనకి గోల్డ్లో ఇన్ ఎక్స్ సేమ్ అదే ఫినిష్ వస్తుంది మంచిగా మల్టీ కలర్.
అవును,
యా, మొజనీ చాలా బాగుంటుంది ఇది పీస్.
అసలు పెండెంట్ కూడా బాగుందండి. అసలు కంటి ఈ షేపు, ఈ పెండెంట్ అంతా ఎక్స్క్లూజివ్ ఉంది. ట్వంటీ థౌజండ్ బిలోనే చాలా అంటే చాలా బాగుంది.
ఇది సూపర్ ఉంది.
పెట్టుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుంది. కంటి అయితే it's my favourite. బాగుంది, డిజైన్ కూడా భలే క్యూట్గా ఉంది.
మీకు బాగా సెట్ అయింది.
నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. దీనికి మ్యాచింగ్ కమ్మలు అంటే ఏమి ఇస్తారు?
కమ్మనంటే నా నక్షికి వెళ్ళిపోవచ్చు అండి. Any nakshi you can use.
okay, ఇప్పుడు నేను పెట్టుకున్నా కూడా నక్షినేగా.
అది సెట్ అయిపోతుంది. సింపుల్గా కావాలంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు,
ఓకే ఓకే, క్యూట్ అండి, చాలా బాగుంది.
లేదా ఇలా అయినా పెట్టుకోవచ్చు.
Okay, yeah. So next one వచ్చేసి మీరు ఇది.
ఇది ఆ, ఇది కూడా ఇందాక చూపించినట్టుగా ప్రీమియం సీజెస్ అండి. చాలా diamond look piece, only choker piece with long గౌన్కి దానికి రిసెప్షన్ వేర్కి చాలా బాగుంటుంది, లేదా ఫ్యాన్సీ sarees కి చాలా బాగుంటుంది. మల్టీపర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు. Twelve thousand eight hundred is the price of this piece అండి.
సో వీటికి ఇయర్ రింగ్స్ మీకు ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ ఒకటి ఇలా పెడుతున్నాను.
ఐడియా కోసం.
యా, సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ కమ్మలు అయితే మీకు అరౌండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి three nine nine zero.
Three
Only కమ్మలు కావాలన్నా ఇస్తారండి.
yeah twelve thousand eight hundred is the necklace piece.
Yeah, cute. Okay ma'am. So ఇది ఈ కంటి ఇది హస్లీ స్టైల్. ఈ ఇప్పుడు వీటికి ఏంటంటే పెండెంట్స్ మనం ఏదైనా పెండెంట్స్ సెట్ చేసుకోవచ్చు.
ఇట్లా పెట్టుకోవచ్చు ఒకసారి
సో ఈ హస్లీ కంటీస్ ఒకటి తీసేసుకుంటే చాలా రకాల పెండెంట్స్తో ట్రై చేయొచ్చు మనం.
ఆప్షన్స్.
ఓకే అండి, నైస్. ఈ పెండెంట్ సెట్ అయితే మీకు అరౌండ్ ప్రైస్ రేంజ్ ఎంత అండి?
ఈ పెండెంట్ సెట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ నైంటీ అండి.
ఈ మూడు.
ఉమ్, ఈ మూడు కలిపి.
ఇదైతే
ఇదైతే six thousand nine ninety.
Okay ma'am,
మనకి రెండు కాంబినేషన్లో ఫార్టీ ఫోర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది ఒక కాంబినేషన్ ఆఫ్ పెండెంట్ అండి. ఇలా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదే ట్రెండింగ్లో నడుస్తుంది.
అంటే ఈ సెట్ చూపిస్తున్నాము.
ఉమ్, ఉమ్.
అంటే ఈ ఈ హస్లీ అనే దానికి మీరు ఇట్లా వాడుకోవచ్చు. ఈ ఈ మూడు కలిపి సెట్ ఇప్పుడు మేము చూపిస్తున్నది. ప్రైస్ రేంజ్ మ్యామ్?
ఇది కూడా సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అది.
Okay.
Even pendant set is also six thousand nine ninety.
అంటే ఈ హస్లీ అనే కాదు, ఇలాంటి హస్లీస్ మనం వేరే మోడల్స్ వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు,
ఇది కూడా స్టేట్మెంట్ పీస్ అండి. Only single choker if you wear, it will will be outstanding even for this combination. Me pink శారీకి కూడా ఇది చాలా బాగుంటుంది. పెట్టి చూడండి అసలు.
బాగుంటుంది. <laughs> సో వీటికి ఇంకా కమ్మలు కూడా మోజనైట్తో సెట్ చేసుకోవచ్చు.
మ్మ్. ఆ, ఆ. ఇది మనకి టెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ వరకు పడుతుంది. ఇది ఏ కైండ్ ఆఫ్ కస్టమైజేషన్ అయినా I'm ready to do అండి.
ఓకే
మొజనైట్ పోల్కి డైమండ్స్తో చేస్తుంది, చాలా బాగుంటుంది, stunner piece.
okay ma'am, nice one. Okay, next వచ్చేసి ఇలా ఒక డిజైనర్ పీస్ చూద్దాము.
ఇది పర్ల్స్. పర్ల్స్లోనే ఒక డిఫరెంట్ కలర్ ఆఫ్ పర్ల్స్ అండి. పర్ల్స్లో కూడా డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ ఉంటాయి. లైట్ పింక్ నుంచి డార్క్ పింక్ వరకు ఉంటాయి. సో ఇది దీనికి వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో చేసాం మొజనైట్ పోల్కి డైమండ్స్లో. ఇది ఎయిట్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే అండి. బ్లాక్ బీడ్స్ ఇంకా.
ఇవి బ్లాక్ బీడ్స్ కాదండి, బ్లాక్ డైమండ్స్ అంటారు. సో మేము ఇది చాలాసార్లు మల్టిపుల్ వెరైటీ కాన్సెప్ట్స్తో రిలీజ్ చేసాము. One line, two line, three lines. ఇది ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లైన్స్తో చేసిన కాంబినేషన్ అండి. హైలైటర్గా ఈ మొజనైట్ సీజెడ్ జుమ్కీతో చేసిన కాంబినేషన్ అండి.
ఓకే
స్టేట్మెంట్ పీస్. ఇక్కడ కూడా మనకి ఎండింగ్ ఏదో నార్మల్గా కాకుండా ఒక పర్ల్తో ఎండ్ చేసాము. సో బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. ఇది ఇందులో మనకి ఎలాంటి కాంబినేషన్స్ కావాలన్నా మనం చేసుకోవచ్చు. ప్రైసింగ్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ దాకా పడుతుంది.
ఓకే, ఒకసారి పెట్టి చూద్దాము. ఇదైతే ఇంక అందరికీ నచ్చే పీస్ కాబట్టి ఒకటి మీరు ఒకటి నేను పెట్టుకుందాం.
<laughs> yeah,
Okay, so twenty two lines ఉన్నాయా? ఎలాంటి sarees కి ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుంది ఇది?
ఇది యాక్చువల్లీ చాలా సింపుల్గా ఎలిగెంట్గా కావాలి, ఎలాంటి ఫంక్షన్కైనా బాగుంటుంది అండి. రిసెప్షన్ నుంచి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది actually.
Okay.
Or if you have any seminar కానీ, లేకపోతే ఎప్పుడైనా మాట్లాడాలి, you want to have special కొంచెం అలాంటి పీస్ అండి.
Bold look ఉండాలనుకున్నప్పుడు.
అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏదో ఓవర్గా కాకుండా, అలా అని మరీ సింపుల్గా కాకుండా, it is a mutual thing అనమాట.
Yes. So one more beautiful one అండి. ఓకే. ఒక్క నిమిషం.
ఇది కూడా కాన్సెప్చువల్గా చేసిందండి. యాక్చువల్లీ ఇది కంటే కాన్సెప్ట్, దాన్నే కొంచెం డిజైనర్ మోడల్లోనే ఇలా చేసాం.
హుహు. స్టైల్.
ఇలాంటి కాన్సెప్ట్స్ నేను చాలా చాలా చేశాను.
Okay ma'am.
So this ఈ హాఫ్ కంటే వచ్చేసి ఇక్కడ మల్టిపుల్ లేయర్స్, ఆల్మోస్ట్ ఒక fifteen layers of black diamonds, yes yeah వచ్చేసేసి దీనికి ఇక్కడ స్వరోస్కి పర్ల్స్తో ఎండ్ చేసామండి.
ఇది కూడా black diamonds. ఓకే. అది కూడా ఒకస్
ఇది కూడా మనకి టెన్ థౌసండ్ దాకా పడుతుంది ఇది.
బాగుంది స్టైలిష్‌గా. ఒకసారి పెట్టి చూపిస్తామా?
యా
సో లుక్ మనకి పెట్టుకుంటే ఇలా వచ్చేసిందండి. క్యూట్ అండ్ ఎలిగెంట్ అని అన్నట్టు చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్‌లో కూడా మంచి కలెక్షన్స్ సిల్వర్‌లోని. మ్యామ్ వన్ బై వన్ చూద్దామా?
యా ఇది సింపుల్గా బ్లాక్ బై బీడ్స్లో ఉండి ఇది త్రీ టూ ఫైవ్ జీరోలో పడుతుంది. ఇది కోరల్ వచ్చి కాసు వచ్చిందండి.
హ్మ్.
టిప్ ట్రెడిషనల్ స్టైల్లో కావాలంటే ఇది
ఓకే మ్యామ్. సో ఇలాగా
ఒక ట్రే.
ఇది ఒక సెట్ చూడండి. ఇది
యా ఇది వచ్చేసి నా మల్టీ కలర్ నవరత్న స్టైల్లోన మొజనైట్ పోల్కి డైమండ్స్తో చేసింది ఇది. ఇది వచ్చేసి మనకి three six five zero, very very budget friendly అండి.
ఓకే. హ్మ్.
ఆ, చాలా బాగుంటుంది.
కలర్ పోవా మ్యామ్ సిల్వరు?
ఏం కాదండి, we are always ready for the maintenance. A kind of maintenance కావాలన్నా we will do it.
హ్మ్.
But మినిమల్లో అయితే చేసేస్తాము, కొంచెం ఎక్కువ అయితే చార్జబుల్ ఉంటుంది. యా ఇది వచ్చేసి కోరల్ కాంబినేషన్లో వచ్చిన single line of pearl black beads అండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి two two thousand nine ninety, two nine nine zero.
Okay. ఇది ఒక బ్యూటిఫుల్ పీస్ అండి.
ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి coral carved stone with combination of stud అండి. స్టడ్ లాంటిది వచ్చింది మనకి. కొంచెం లాంగ్ లెంత్లో కావాలంటే ఇదివరకు చేసాము, వితౌట్ ఇలా చేసాం అనమాట. ఈసారి వచ్చేసి ఒక పెండెంట్ ఇచ్చాము. This is around five thousand nine ninety.
Okay ma'am.
So next వచ్చేసి సింగిల్ లైన్ తుర్మలిన్స్ అంటారు. సో ఈ తుర్మలిన్ కాంబినేషన్లో మధ్యలో ఒక పర్ల్ ఇచ్చేసాము. ఇది టీనేజర్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా క్యూట్ క్యూట్గా ఉంటుంది. So this is two thousand nine ninety.
Okay.
Next వచ్చి కోరల్ నుండి కార్వ్డ్ కోరల్, న్యాచురల్ కోరల్స్ అండి. Natural corals with Swarovski pearls. ఇది కూడా చాలా లైట్ వెయిట్లో వచ్చింది. ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ అండి. Beautiful piece.
Okay. Sari మీద కూడా సింగిల్ పీస్ పెట్టుకోవాలంటే కొంచెం మోజనైట్ కైండ్ అనమాట. చాలా క్యూట్ ఉంది.
ఇది యా ఇది చిన్న కోరలు, బ్యూటిఫుల్ కోరలతో ఎండ్ చేయడం వల్ల ఇంకా దీనికి యాడెడ్ బ్యూటీ వచ్చేసింది.
హుహు.
సో ఇది కూడా బ్లాక్ బీడ్స్లో అండి, six thousand nine ninety.
So ఇదేంటంటే మీకు పెట్టుకుంటే కూడా లుక్ ఇలా వస్తుందండి సింపుల్గా.
చాలా బాగుంది.
యా, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మేడంకి వాట్సాప్ చేయండి, క్లియర్ చే
నెక్స్ట్ ఇవి కూడా tourmaline single line. Last time కూడా ఇందులో చాలా మోడల్స్ రీస్టాక్ చేసాం, కాకపోతే కాంబినేషన్స్ అనేవి డిఫరెంట్ మార్చాం అన్నమాట. So this is a combination of tourmalines with pinks and greens, four nine nine zero.
Okay అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సీజెడ్ రెడ్స్ రూబీస్లో వచ్చేసి బ్లాక్ డైమండ్స్లో మల్టీ లేయర్లో చేసామండి. Almost four lines of black diamonds ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి almost six nine nine zero పడుతుంది. ఇది ఆల్మోస్ట్ మనకి ట్వంటీ టూ ఇంచెస్ వరకు వచ్చేస్తుందండి.
ఓకే.
ఇందాక చూపించిన దాంట్లో, ఫస్ట్ చూపించిన దాంట్లో కొంచెం హెవీ పీస్ అంటే కాంబినేషన్ ఆఫ్ కోరల్స్ అండ్ కాసు. ఇక్కడ మనకి మామూలుగా మంగళసూత్రం ఎలా ఉంటుందో ఆ స్టైల్లో వచ్చిన బ్లాక్ బీడ్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి four nine nine zero.
Okay. Black diamonds.
So next yeah black diamonds with Victorian finish అండి. ఇది కూడా చాలా స్టైలిష్ పీస్. సో టూ లైన్స్లో క్యూట్గా ఉంటుంది ఇది. ఇది four nine nine zero.
Okay. So ఇప్పుడు మనం పెట్టుకున్న స్టైల్లోనే ఇంకొక డిజైన్ ఇది.
ఇంకొకటి ఆ, ఇది కొంచెం సింపుల్గా ఉంటుంది, మేము వేసుకున్నది కొంచెం హెవీ పీసెస్. సో ఇవి వచ్చి gold balls with Swarovski pearls and multiple layers of black diamonds అండి.
ఇవి కూడా ఫ్రీ షిప్పింగేనా?
ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓన్లీ ఫర్ ఈ నెక్స్ట్ టూ మంత్స్కి మనకి వినాయక చవితి అండ్ నవరాత్రుల టైం వరకు, అంటే September and October.
Okay అండి.
Six nine nine zero is the price అండి.
ఓకే.
Yeah. అన్నీ కూడా ఇంచుమించుగా ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ అంటే కొన్ని ట్వంటీ టూ ఇంచెస్ ఉంది.
ఓకే.
సో ఇది కూడా ఒక చిన్న సింపుల్ బ్లాక్ బీడ్స్తో అండి, అంటే కొంచెం పెద్ద size with combination of normal natural black beads. And ఇది వచ్చేసి మనకి ప్రీమియం సీజీ వస్తుంది. The price is two nine nine zero.
Cute ఉందబ్బా, ఇది కూడా భలే ఉందండి. యా,
ఇది కూడా మనకి డైమండ్స్లో యూజువల్లీ గోల్డ్లో చూస్తాము, కానీ ఇది మనకి సిల్వర్ బేస్తో వచ్చింది విత్ ప్రీమియం ఫినిష్ అండి. మొజనైట్ పోల్కి డైమండ్ పెండెంట్తో బ్లాక్ డైమండ్స్తో ఇచ్చాము. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైన్ నైన్ జీరో.
చాలా బాగుంది. ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
యూస్ చేసుకోవచ్చు.
కలర్ ఎలా ఉంటుందండి? లైక్ మనం రోజు వాడితే ఏం కాదా? కలర్ పోవా?
యాక్చువల్లీ సిల్వర్ ఎప్పుడు కూడాను you should avoid perfumes and water and all. Night time తీసేసుకొని మార్నింగ్ వేసుకోవచ్చు. There are base silver chains ఉంటాయి కదా, those chains you can use it as a daily wear. But ఇవి గోల్డ్ ప్లేటింగ్ కాబట్టి మాత్రమే you have to remove at night and again you have to use it in the mornings అండి. అట్లా టచ్ కాకుండా చూసుకుని
వాటర్ టచ్ కాకుండా ఉంటే, స్వెట్ కూడా కొంచెం ఎక్కువ రాకుండా ఉంటే ఎక్కువ రోజులు మన్నిక ఉంటుంది.
మనకి వస్తుంది. ఎప్పుడైనా కావాలంటే మెయింటెనెన్స్ మనం చేసుకోవచ్చు, కలర్ చేయించుకోవచ్చు.
ఒకసారి కలర్ చేయించుకోవచ్చు. గ్రామ్ కింద ఉంటుందా?
యా, గ్రామ్ కానీ ఏమి ఉండదండి, minimal charges three hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది బేస్ చెప్తున్నాను, depending on the kind of problem they have.
Got it.
So next ఇది వచ్చేసి టూ లైన్స్లో with cute pearl hanging Swarovski pearl. The price is five thousand nine ninety.
Okay.
ఇది తూమలిన్స్ అండి. ఇందాక సింగిల్ లైన్ గోల్డ్ ప్లెయిన్ గోల్డ్లో తూమలిన్స్ పెట్టాము. ఇక్కడేమో ట్యూబ్ షేప్లో ఉన్న తూమలిన్స్తో బ్లాక్ డైమండ్స్తో పెట్టాము. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Okay అండి.
నెక్స్ట్ వచ్చేసి single line with carved ruby with combination of black beads. ఇది వచ్చేసి టూ నైన్ నైన్ జీరో.
ఇది ఒక క్యూట్ పెండెంట్తో వచ్చింది.
ఇది సింపుల్ సీజెడ్ పెండెంట్ అండి, త్రిశూలం స్టైల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి two nine nine zero.
Okay.
So next వచ్చేసి మనకి గ్రీన్స్లో వచ్చిన కాంబినేషన్ అండి. గ్రీన్ డైమండ్స్ లాగా వచ్చింది, బ్లాక్ డైమండ్స్ లాగా green diamonds with combination of gold balls. Last time కూడా చేసాం ఇది. So we're restocking this again and the price is four six five zero.
ఓ, రీజనబుల్గానే ఉంది. ఓకే
అది ఫైవ్ లైన్స్ కావాలంటే చేసుకోవచ్చు, త్రీ లైన్స్, ఫైవ్ లైన్స్, ఎన్ని లైన్స్ అయినా చేసుకోవచ్చు. ఇవి కూడా రూబీస్ అండి, రూబీ కాంబినేషన్లో గోల్డ్ బాల్స్. ఇది కూడా ప్రైస్ వచ్చేసి four nine nine zero.
Okay, ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది.
యా, ఇది మొజనైట్ పోల్కి డైమండ్ పెండెంట్ అంటే ఇక్కడ ఏంటంటే క్రాస్ స్టైల్లో వచ్చింది. ఒక సైడ్ ఏమో గోల్డ్, ఇంకో సైడ్ ఏమో మనకి బ్లాక్ డైమండ్స్ వచ్చినాయి. ఇది మొజనైట్ పోల్కి డైమండ్స్ విత్ రూబీస్ అన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి five nine nine zero.
So black black beads and
Actually ఇవన్నీ offer ప్రైస్లో వస్తున్నాయండి. ఆ తర్వాత ఇప్పుడు అసలే సిల్వర్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంది కదా చాలా ఎక్కువ. సో అయినా కూడా మేము ఓల్డ్ ప్రైసెస్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. సో ఆఫర్ని బాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ ఇది తోమ్లిన్స్లో చిన్న సైజ్ తోమ్లిన్స్ అంటే with combination of chain with black beads. ఇది వచ్చేసి మనకి త్రీ నైన్ నైన్ జీరో పడుతుంది.
okay
Next C Z pendant with square style emerald అండి with black beads, three nine nine zero.
okay, క్యూట్గా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా.
ఇవి త్రీ లైన్స్ ఆఫ్ గోల్డ్ వచ్చేసి మనకి ఇక్కడ తోమ్లిన్స్తో ఇక్కడ ఈ గ్రీన్ ఎమరాల్డ్ చూసినా కూడా you can see the kind of quality of the bead అండి.
ఓకే
చాలా బాగుంటుంది ఇది. And with the Swarovski pearl with black beads అండి. ఇది five nine nine zero, very budget friendly.
okay
Next వచ్చేసి ఇది మొజనైట్ పోల్కి డైమండ్స్ అండి. ప్లెయిన్ చైన్లో కావాలంటే, this is not a black bead, plain చైన్లో కావాలంటే ఇది వచ్చింది with hanging of ruby, natural ruby. ఇది వచ్చేసి మనకి ఎయిట్ నైన్ నైన్ జీరో పడుతుంది, ఎయిట్ నైన్ నైన్ జీరో.
ఓకే, మీకు నచ్చింది దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి మనకి single line three lines, single line black bead వచ్చి దాని extension three lines of gold chain ఇచ్చి దానికి తూమ్లిన్స్ ఇచ్చాం. Price is five nine nine zero.
Okay
Next వచ్చి ఇది కూడా లాస్ట్ టైం చేసామండి, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇది గోల్డ్ బాల్స్ వచ్చి మధ్యలో తోమ్లిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్. నేను ఇందాక చెప్పినట్టు వైడ్ వెరైటీ ఆఫ్ కాంబినేషన్స్ చేస్తామండి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా we will do it అండి.
Okay,
Seven thousand nine hundred is the price of this. ఇది ఫోర్ లైన్స్లో వచ్చిందండి.
సో ఇంకా స్టైలిష్గా కావాలి అనేవారికి చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది.
కొంచెం యూనిక్ పీస్ అండి, కాకపోతే సింపుల్గా ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. Three thousand five hundred.
ఇదేంటంటే మనకి ఇట్లా లాంగ్ ఉంది.
డబుల్ లేయర్ కూడా చేసుకోవచ్చు. యా,
ఓకే, ఇలా. ఓకే, ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ త్రీ ఫైవ్ జీరో అండి, with combination of pearls, Swarovski pearls, చిన్న ముత్యం,
Bead కూడా కొంచెం పెద్దది. యా, ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి coral.
Coral and combination of pearls అండి. ఇక్కడ వచ్చేసి మనకి మంచి పీకాక్ స్టైల్లో పెండెంట్ వచ్చింది. హ్యాంగింగ్ వచ్చేసి కోరల్ ట్యూబ్స్ వచ్చినాయి. So the price is six thousand five hundred.
Okay
And next వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. ఇది కాంబినేషన్, డిఫరెంట్ కాంబినేషన్. ఇక్కడ వరకు మనం ఓన్లీ హై చైన్ వరకు చూసాం, ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చినాయి బ్లాక్ బీడ్స్తో విత్ రూబీతో ఎండ్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి two nine nine zero.
okay ma'am,
Tourmalines with black beads. ఇది కూడా లాస్ట్ టైం చేసాము, టూ లైన్స్ త్రీ లైన్స్ కూడా చేసాము. The price is three four five zero అండి.
ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి.
ఇది క్యూట్ పీస్ అండి. ఇది సీజెడ్లో వచ్చింది, బ్లాక్ డైమండ్స్తో చేసాము. These are all eighteen inches అండి, ఇంచుమించుగా ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచెస్ ఉంటాయి. Three four five zero is the price.
Okay.
Next వచ్చేసి ఇందాక క్రాస్ కట్ స్టైల్లో ఇది గోల్డ్ విత్ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ డైమండ్స్లో కావాలన్నా ఇలా చేసుకోవచ్చు సింపుల్గా ఆఫీస్ వేర్కి. ఇది టూ థౌజండ్లో వస్తుందండి.